Praise the Lord. నేటి దిన వాగ్దానము: నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఈరోజు మీరు ఎదుర్కొంటున్న దేనిలోనైనా పాతవి వెనుకకు నెట్టి క్రొత్త వాటిని పొందుకొనుటకైన దర్శనమును పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. దేవునికి చెందిన ప్రేమ చేత ఇది మీ చుట్టూ కనబడుతుంది. మీ బాధలలో, బానిసత్వపు కట్లలో దేవుడు ఏమి చేస్తున్నాడో మీరు చూడగలరా? మన అరణ్యపు అనుభవాలలో కూడా దేవుడు నూతన పరచుచున్నవి చూచుటకు ఆత్మీయ నేత్రాలను పొందుకుందాము. ప్రార్థన. నూతన ప్రారంభాలన్నిచ్చే దేవా, నీ వాగ్దానాలన్నిటికీ వందనాలు. నా అరణ్యపు అనుభవాలలో నీవు చేయు నూతన కార్యాలను చూచుటకు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.